జడ వేసుకుంటే సంప్రదాయం మాత్రమే కాదు, మీ జుట్టుకి కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. అనేక సంప్రదాయాల్లో జడకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. జడ వేసుకోవడం కేశాలంకరణ కోసం మాత్రమే అని కొంతమంది అనుకుంటారు. ప్రస్తుత కాలంలో కొన్ని ముఖ్య సమయాల్లో మాత్రమే వనితలు జడ వేసుకుంటున్నారు. అయితే మీరు రోజు జడ వేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి జడతో కలిగే లాభాలు ఏంటి తెలుసుకుందాం. జడ జుట్టు తేమను లాక్ చేస్తుంది. అల్లిక మీ జుట్టు సహజ తేమను కాపాడటానికి సహాయపడుతుంది. తద్వారా కేశాలు వాతావరణ మార్పులకు గురికాకుండా ఉంటాయి. మీ జుట్టును ప్రతిరోజూ స్టైలింగ్ చేసే అలవాటు కలిగి ఉంటే జడ మీ జుట్టును రక్షించుకోవడానికి గొప్ప మార్గం. మీ జుట్టును మూలకాల నుంచి రక్షించడంలో సహాయపడే సులభమైన శైలి జుట్టు అల్లిక మాత్రమే. నెత్తిమీద చర్మం రక్షణ. ఆరోగ్యకరమైన జుట్టుకు తలపై చర్మం కీలకం. నెత్తిమీద చర్మం పొడిగా, పొలుసులుగా మారకుండా ఉండాలంటే జడ మాత్రమే బెస్ట్ ఆప్షన్. ఇది నెత్తిమీద ఫంగస్ సమస్యను దూరం చేస్తుంది. దీనివల్ల చుండ్రు సమస్య ఉండదు. జుట్టు చివర్లు చీలిపోవడాన్ని తగ్గిస్తుంది. రోజువారీ కాలుష్యం, ఎండతో సహా వేడికి ఎక్కువగా గురికావడం వల్ల జుట్టు గరుకుగా మారుతుంది. దీంతో జుట్టు చివర్లు చీలిపోతాయి. బహుళ హెయిర్ స్టైలింగ్ రొటీన్లు కూడా చివర్లు దెబ్బతినడానికి దారితీయవచ్చు. కాబట్టి జడ వేసుకోవడం వాళ్ళ జుట్టు పోషణ లభించి చివర్లు చీలిపోవడం దూరం అవుతుంది. జుట్టు పెరుగుదలలో సహాయపడుతుంది. జడ ఆరోగ్యకరమైన జుట్టును నిర్వహించడానికి, మీ జుట్టును పెంచడానికి సహాయపడుతుంది. ప్రతిరోజూ జుట్టుకు జడ వేసుకోవడం వల్ల హెయిర్ పెరుగుతుంది. అయితే చాలా గట్టిగా ఉన్న జడ జుట్టును వదులుగా ఉంచడం కంటే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. జడను జాగ్రత్తగా చూసుకోవడానికి చిట్కాలు. సున్నితంగా కడగడం వల్ల మీ హెయిర్ స్టైల్ దెబ్బతినదు. నీటిని సున్నితంగా పిండండి, దానిని స్క్రబ్ చేయవద్దు. అలాగే నూనెను తరచూ రాస్తూ ఉండాలి. తక్షణ ప్రభావాలను పొందడానికి డ్రై షాంపూ లేదా ఇతర రసాయన ఆధారిత జుట్టు సంరక్షణ ఉత్పత్తులను ఉపయోగించకుండా ఉండండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.